ఈనాటి గుంటూరు జిల్లా మహానాడు కార్యక్రమానికి సభాధ్యక్షత వహిస్తున్నటువంటి పెద్దలు, గౌరవనీయులు, జిల్లా అధ్యక్షులు తెనాలి శ్రావణ్ కుమార్ గారికి, మరి వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, ఇక్కడికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. నా ముందు మాట్లాడినటువంటి పెద్దలందరూ కూడా నలభై సంవత్సరాలుగా ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ యొక్క వ్యవస్థ గురించి చాలా చక్కగా చెప్పడం జరిగింది. అయితే దానిలో భాగంగా మరి ఈరోజు ఈ యొక్క నలభై సంవత్సరాల క్రితం కాంగ్రెస్ పార్టీ చేస్తున్నటువంటి దుర్మార్గాలను అరికట్టడానికి పెట్టినటువంటి పార్టీ, బడుగు బలహీన వర్గాల వారి కోసం పెట్టినటువంటి పార్టీ, కీర్తిశేషులు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ ఎన్టీ రామారావు గారు స్థాపించడం వల్లనే ఈరోజు ఒక యనమల రామకృష్ణుడు గారు కావచ్చు, కేఈ కృష్ణమూర్తి గారు కావచ్చు, అయ్యన్న పాత్రుడు గారు కావచ్చు, బాలయోగి గారు కావచ్చు, ఇలాంటి మంది ఎంతో మంది మహానాయకుల్ని బడుగు బలహీన వర్గాల వారిని తయారు చేసినటువంటి పార్టీ ఈ యొక్క తెలుగుదేశం పార్టీ అని చెప్పేసి గర్వంగా మా బీసీ సోదరులందరూ కూడా తెలియజేస్తా ఉన్నాం. మరి ఈ రోజు మనం చూస్తా ఉన్నాం, రేపు ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది జరగబోతున్నటువంటి కడపలో ఏదైతే కొన్ని సంవత్సరాలుగా పులివెందుల్లో పులిబిడ్డలు అని చెప్పుకుంటున్నటువంటి పిల్లల్ని తరవటానికి మనందరం కూడా వెళుతున్నామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ధన్యవాదాలు.
ధన్యవాదాలు.
లాల్ వజీర్ గారు కూడా.